చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం ఆలతూరు పంచాయతీలోని టీటీ కండ్రిగ దళితవాడలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని మండల అధ్యక్షుడు చెంగల్ రాయ్ యాదవ్, ప్రధాన కార్యదర్శి రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కూటమి నాయకులతో ప్రభుత్వ whip MLA doctor VM Thomas కలిసి ప్రతి ఇంటి వద్దకు వెళ్లి కరపత్రాలను అందించి గ్రామ ప్రజలతో ఆప్యాయంగా మాట్లాడుతూ ప్రభుత్వం అందించే పథకాల గురించి వివరించి గ్రామంలోని సమస్యలను అడిగి తెలుసుకుని వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. ప్రజల ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే రాకతో వెల్లుతున్న ఉత్సాహంతో గ్రామ ప్రజలు కర్పూర హారతులు పట్టి పూలమాలలు దుశ్శాలువలతో సత్కరిస్తూ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జి పొన్న యుగంధర్, బీజేపీ నాయకులు రామిశెట్టి రాజశేఖర్, తెదేపా రాష్ట్ర రైతు కార్యనిర్వాహక కార్యదర్శి జనార్దన్ రాజు, నాగేశ్వరరాజు, మాజీ MPP Indiramma, Hemanth Reddy, Thangavelu, town president Jagannatham, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
నా పక్కకి రా అన్న, అందరూ అందరూ పక్కకి రండి.
అటు ఉండండి, అటు ఉండండి,
కొంచెం వెనక్కి రమ్మని, కొంచెం వెనక్కి రమ్మని, వీళ్ళు కొంచెం జరుకోమని.
అటు ఉండండి, అటు ఉండండి, మళ్ళీ రండి.
తాట దూరం పెట్టు మా, తాట దూరం పెట్టు. సైడ్ పెట్టు. కొంచెం జరుకు, అట్లా అటు అటు తిరుకోమా, ఆ పక్క మా, అటు పోమా, ఆ పక్క పోమా.
ఓకే.